cycle రిమ్ముని అల్లడం జరిగింది. ఇది మనకి రిక్షాకి సంబంధించినటువంటి rim. ఈ రిమ్ముని మనం cycle కి ఉపయోగించడానికి చిన్న ఆల్టరేషన్ చేసాం. ఎందుకంటే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే హోల్స్ కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. అయితే ఈ పెద్ద సైజులో ఉన్నటువంటి హోల్స్కి మనం ఏం చేసామంటే వాచర్స్ని కాస్త మందంగా ఉండే ఈ సైజుకి తగ్గటువంటి వాచర్లు తీసుకొచ్చి వేయడం జరిగింది. సరే ఒకసారి ట్రయల్ వేద్దామని చెప్పేసి మొత్తానికి ఈ అల్లికి కూడా మనమే అల్లామండి. అంటే ఇది ఎలా వెళ్ళాలనేది అర్థం కాలేదు ఫస్ట్. అయితే దీన్ని చూసుకున్నట్లయితే ఫస్ట్ సీక్వెన్సీ ఇక్కడ చూడండి, ఇది పైకి, ఇది కిందకి, ఇది పైకి, ఇది కిందకి, ఇది పైకి, ఇది కిందకి, ఈ విధంగా చుట్టూ మనం ఏంటంటే పైకి కిందకి మీరు ఒక మార్కింగ్ అనమాట. అంటే మనకి గుబ్బ పైకి వచ్చింది అనుకోండి, ఈ గుబ్బ ఇక్కడ కిందకి దిగాలి సువలో అది. అయితే ఇక ఇవి ఎలా అల్లాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనం చూడండి, ఫస్ట్ ఇది పైకి ఉంది కదండి, చూడండి ఇది పైకి ఉంది కదా, ఇది పైకి ఉంది కదా, ఒక దగ్గర ఏదో ఒక దగ్గర మనం ఫిట్ చేసేస్తాం. తర్వాత మనం ఇది 0 పాయింట్ అనుకుంటే, ఇది 0 పాయింట్ అనుకుంటే ఇక్కడ నుంచి మనకి 7 1 2 3 4 5 6 7. ఇప్పుడు ఇదండి, ఈ పాయింట్ని తీసుకొచ్చి దీనికి క్రాస్గా వేయాలి. చూడండి, క్రాస్గా వేయాలి అంటే మధ్యలో మనం ఒకటి వదిలేసుకుంటాం. అంటే ఫస్ట్ మనం ఇక్కడ వేసుకున్నాం కదా, చూడండి ఇక్కడ మనం వేసుకున్నాం, ఇక్కడ వేసుకున్నాం, ఇక్కడ మధ్యలో ఒకటి వదిలేసి ఇటు క్రాస్గా వేయాలి. అప్పుడు మనకి ఈ క్రాస్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఈ క్రాస్ అనేది ఏర్పడటం జరుగుతుంది. చూడండి ఇలాగా. ఇది ఫస్ట్ మీకు ఇక్కడ ఒకటేనండి, సింపుల్గా ఇది 0 పాయింట్ అనుకుంటే ఇక్కడ నుంచి 7 అనమాట. 1 2 3 4 5 6 7. ఈ పాయింట్ని ఇలా తీసుకొచ్చేసి, అంటే ఇది ఒక దగ్గర బిగించేసుకుంటాం అండి, ఇది ఒక దగ్గర బిగించేసుకుంటాం ఆటోమేటిక్గా. తర్వాత ఇక్కడ ఒకటి వదిలేసుకుంటాం. ఏదైతే ఈ క్రాస్ మనం పెట్టామో ఈ క్రాస్ని జాగ్రత్తగా తీసుకొచ్చి ఒకటి వదిలిన తర్వాత ఇక్కడ మనం వేసుకుంటాం. అర్థమైంది అనుకుంటున్నాను. ఇదే విధంగా మళ్ళీ మనం ఏదైతే నెక్స్ట్ ఇది పైకి వచ్చింది కదా, ఇది కిందకి వెళ్ళింది కదా, గుబ్బ పైకి వచ్చింది కదా, దాని తర్వాత తీసుకోవాలి. ఇది కూడా సేమ్ ఓ దగ్గర వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా చుట్టూ ఒక సీక్వెన్స్ లాగా అల్లడం జరిగిందండి. నేను ఇదే ప్రిన్సిపల్ ఫాలో అయ్యాను. తర్వాత అటువైపు అంటే ఇక్కడ మనం ఒకటి వదిలేయడం జరిగిందండి. ఈ వదిలేసిన ప్లేస్లో అటువైపు రెండో వైపు ఉన్నటువంటి ఇవి ఇందులోకి మధ్యలోకి వచ్చి సిట్టింగ్ అవుతుంటాయి అన్నమాట. అయితే ఈ రెండో వైపు ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ ఏదైతే ఈ గుబ్బ టైపు కిందకి వెళ్ళింది కదా, సేమ్ డిట్టో అటువైపు వచ్చినప్పుడు గుబ్బ టైప్ అనేది అటువైపు పైకి రావాలి, చూడండి, ఇక్కడ ఇది గుబ్బ టైప్ వచ్చింది కదా, సేమ్ ఇక్కడే వచ్చేసరికి ఇది పైకి వస్తుంది. చూడండి, ఇటువైపు వచ్చేసరికి పైకి వస్తుంది అనమాట. ఇక్కడ ఇది, ఇక్కడ ఇది పైకి వస్తుంది అనమాట. అలాగా మనం ఏం చేస్తామంటే సేమ్ ఇందాక ఏదైతే ప్రొసీజర్ ఉందో ఒకటి 0 పాయింట్ అనుకుంటే 7 పాయింట్లో మనం గుబ్బ పైకి వచ్చే విధంగా చూసుకొని సేమ్ అలాగే మనం అల్లుకుంటాం. అల్లిన తర్వాత దీన్ని మొత్తం చక్రాన్ని అలైన్మెంట్ చేయడానికి మనం ఏం చేసామంటే ఇక్కడ ఒకటి చెక్కది తయారు చేసామండి. ఇది సెంటరింగ్ కోసం, చెక్క సెంటరింగ్ కోసం తయారు చేసాం. ఏం లేదండి, దీన్ని ఇలా మధ్యలో పెట్టేసుకొని వచ్చింది కదా అలా. ఇకపోతే ఈ సెంటరింగ్ని ఎలా చేయాలి చూడండి. ఇవి ఉన్నాయి కదా, ఇది అవతల వైపుది, ఇది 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 యువతల వైపుది. అంటే చక్రం ఇది యువతలకి రావాలి అన్నప్పుడు, యువతలకి రావాలన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది ఇది ఈ రెండు టైట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అవతలకి వెళ్ళాలి అనుకున్నప్పుడు అవతల వైపు ఉన్నది ఇవి టైట్ చేసుకోవాలి. ఇంతేనండి అలైన్మెంట్. చూడండి, ఇది కూడా బేరింగ్ అండి, ఇది కూడా మనమే తయారు చేసాం. ఇలాగా మనం దీంట్లో తగిలిచ్చేసేసి ఇట్లా తిప్పితే టైట్ అవుతున్నట్టు, ఇలా తిప్పితే వదులుతున్నట్టు, మనం విప్పుతున్నట్టు లెక్క.
ఈ విధంగా మనం ఈ యొక్క అలైన్మెంట్ని చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా సైకిల్ని మనం సొంతంగా అల్లుకునే ప్రయత్నం, చిన్న టెక్నికల్గా ఉంటే అల్లుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇంతేనండి ఇందులో.